V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఈ మహాసభలో ముఖ్యంగా విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి రెగ్యులర్ ఉద్యోగులైన ఆర్టిజన్ ఉద్యోగులు, అన్మెన్డ్ ఉద్యోగులు, పీస్ రేట్ ఉద్యోగులు, వీరికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కీలకమైన డిమాండ్లు, వీరి సమస్యలని ఈ మహాసభలో చర్చించడం జరిగింది. ముఖ్యంగా రెగ్యులర్ ఉద్యోగులకు పని ఒత్తిడి, సర్వీసులకు తగ్గట్టు రిక్రూట్మెంట్ లేక పని ఒత్తిడి, అదేవిధంగా ఆర్టిజన్లకు కూడా పని ఒత్తిడి, అదేవిధంగా ఆర్టిజన్లు అనబడే ఈ 20,000 మందిని గత టీఆర్ఎస్ ప్రభుత్వం రెగ్యులరైజ్ చేశారని చెప్పుకున్నదే కానీ వారు రెగ్యులర్ కాకుండా, అదేవిధంగా రెగ్యులర్ కాకుండా కాంట్రాక్ట్ పద్ధతుల్లోనే ఆర్టిజన్ అనే పేరు మీద అతి తక్కువ జీతాలకు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా అన్మెన్డ్ కార్మికులు అనే వాళ్ళు రెగ్యులర్ ఉద్యోగులు ఆర్టిజన్లకు సమానంగా వాళ్ళు కూడా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. విద్యుత్ సంస్థలో వారికి చాలీ చాలని వేతనాలు ఇస్తూ ఉన్నారు. వాళ్ళని కూడా సంస్థలో విలీనం చేసుకొని రెగ్యులరైజ్ చేయాలని, అదేవిధంగా ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి గృహజ్యోతి పథకాన్ని అమలు చేసింది. ఈ గృహజ్యోతి పథకం మూలంగా ప్రైవేట్ రెవెన్యూ బిల్ కలెక్టర్లు వాళ్ళు నెలకు రావాల్సినటువంటి కనీస వేతనం కూడా రాకుండా వాళ్ళ జీవితాలు నడవడం కష్టంగా మారింది. వారికి కూడా ఈ విద్యుత్ సంస్థలో ఎన్నో వేల ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలలో వాళ్ళని అర్హతను బట్టి ఆ పీస్ రేట్ కార్మికులను కూడా 30 రోజులు వినియోగించుకొని వాళ్ళకి కనీస వేతనం వచ్చే విధంగా చేయాలనేది తీర్మానాలు చేశాము. అదేవిధంగా 1999 తర్వాత మన విద్యుత్ రంగంలో పాత పెన్షన్ విధానము అంటే జీపీఎఫ్ ఎత్తివేయడం జరిగింది. ఈ మహాసభలో జీపీఎఫ్ను కూడా పునరుద్ధరించాలని అందరికీ, అంటే జీపీఎఫ్ అంటే పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని అందరూ చర్చల ద్వారా డిమాండ్ చేయడం జరిగింది. ఈ మహాసభ కూడా డిమాండ్ చేస్తూ ఉంది. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇతర రాష్ట్రాలలో తాము అధికారంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలలో పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసే ప్రక్రియని ప్రారంభించింది. కొన్ని రాష్ట్రాలలో అమలు అవుతా ఉంది కూడా. అక్కడ అమలు అవుతా ఉన్నటువంటి పాత పెన్షన్ విధానాన్ని ఇక్కడ కూడా తెలంగాణలో సంవత్సరం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి. కాబట్టి ఈ ఎక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగానైతే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తుందో తెలంగాణలో కూడా వెంటనే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఈ మహాసభ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ వాటన్నిటినీ కాకుండా కార్మికుల సమస్యలు, ఉద్యోగుల సమస్యలు వీటన్నిటినీ కాకుండా ఈరోజు ప్రత్యేకంగా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ దేశవ్యాప్తంగా ఈ కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యుత్ సంస్థలను విచ్ఛిన్నం చేసి ప్రైవేటు పెట్టుబడిదారులకు దారాదత్తం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ప్రయత్నాన్ని ఈ మహాసభ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ మహాసభ డిమాండ్ చేస్తుంది ఏంటంటే 2022 విద్యుత్ సవరణ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. విద్యుత్ సవరణ చట్టం అమలు కాకుండానే కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలు చండీగఢ్ లాంటి లాభాలు, విద్యుత్ సంస్థ లాభాలలో ఉన్నటువంటి చండీగఢ్ విద్యుత్ సంస్థని పూర్తిగా ప్రైవేటు పెట్టుబడిదారులకు అమ్మడానికి సిద్ధం చేసింది. కాబట్టి ఇటువంటి చర్యల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని కూడా ఈ మహాసభలో చర్చించి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏదైతే గతంలో చెప్పేవాళ్ళు నష్టాలలో ఉన్న కంపెనీలను ప్రైవేట్ చేయాల్సి తప్పదు అని, కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి చండీగఢ్లో సంవత్సరానికి 2 నుంచి 250 కోట్ల లాభాలలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యుత్ రంగ సంస్థ అది. మనలాగా డిస్కమ్లు కాదు, అన్బండిల్ కాలేదు. అక్కడ ప్యూర్లీ రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి విద్యుత్ ప్రభుత్వ సంస్థ అది. సాలిన 200 నుంచి 250 కోట్ల, దాదాపు 300 కోట్ల వరకు లాభార్జన చేస్తున్న సంస్థని కూడా అప్పనంగా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ఖండిస్తుంది. అదేవిధంగా జాతీయ స్థాయిలో Electricity Employees Federation of India కూడా తీవ్రంగా ఖండిస్తుంది. అక్కడి ఉద్యోగులు నిరంతరం దాదాపు 3 నెలల నుంచి ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు అందరూ రోడ్లపైన నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. వారికి మద్దతుగా కూడా ఈరోజు మన యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యావత్ తెలంగాణ ఉద్యోగులంతా బాసటగా నిలుస్తారని, భవిష్యత్తులో ఇటువంటి ప్రైవేటు విధానాలని విరమించుకోకపోతే దేశంలో ఉన్నటువంటి దాదాపు 25 లక్షల మంది విద్యుత్ ఉద్యోగులు మెరుపు సమ్మెకు కూడా దిగడానికి జాతీయ స్థాయిలో ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈ విద్యుత్తు ప్రైవేట్ చేయడం మూలంగా ఉద్యోగులకే నష్టం కాదు, మన దేశంలో ఉన్నటువంటి బడుగు చేయడం మూలంగా ఉద్యోగులకే నష్టం కాదు, మన దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా మన దేశం వ్యవసాయ ఆధారిత దేశం, ముఖ్యంగా విద్యుత్తును ప్రైవేటు పరం చేస్తే ఇప్పుడు దాదాపు 2 రూపాయల 40 పైసల నుంచి 4.5 లోపల మనకు డొమెస్టిక్ కానీ అదేవిధంగా అగ్రికల్చర్ అయితే ఫ్రీగానే ఉంది. ఒకవేళ ప్రైవేటు పెట్టుబడిదారులు ప్రైవేట్ విద్యుత్ సంస్థ వస్తే అమాంతం 8 రూపాయల నుంచి 12 రూపాయల వరకు యూనిట్ ధర పెరిగే అవకాశం ఉంది. ఇమీడియట్గా మన రైతాంగం పైన ఉచిత విద్యుత్ పోయి 12 రూపాయలు కట్టుకునే దుస్థితి వస్తుంది. ముఖ్యంగా భారతదేశంలో పండిన పంటకు కనీస మద్దతు ధర లేక, పండిన పంట పెట్టుబడి కూడా రాక చాలా రైతులు ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి ఆల్రెడీ ఉంది. ఇంకా గుదిబండలాగా ఇప్పుడు ఈ విద్యుత్తును ప్రైవేటు పరం చేస్తే ఇంకా రైతులు చాలా నష్టపోతారు. ఆత్మహత్యలే కాదు, అంతకంటే ఎక్కువ నష్టం జరిగే ప్రమాదం ఉన్నది. ముఖ్యంగా విద్యుత్ తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగం ఇంకా చాలా తీవ్రంగా నష్టపోతారు. ఎందుకంటే మన దగ్గర తెలంగాణలో మొత్తం వ్యవసాయం 90% బోరు బావులపైనే ఆధారపడి ఉంది. అంటే బోరు బావులపైన ఆధారపడి ఉందంటే 90% విద్యుత్తు పైనే మన వ్యవసాయం ఆధారపడి ఉంది. ఒకవేళ ప్రైవేటు చేస్తే కేంద్రం మన తెలంగాణ రైతాంగం చాలా తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. వాళ్ళు బిల్లులు కట్టలేని పరిస్థితికి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా డొమెస్టిక్ మనం ఇచ్చేది ఇప్పుడు సబ్సిడీ ఇస్తా ఉన్నాం. క్రాస్ సబ్సిడీలో వాళ్ళకి తక్కువ ధరకు చెల్లిస్తా ఉన్నాం. అంటే ఉత్పత్తి వ్యయం ఎక్కువైనా క్రాస్ సబ్సిడీ ద్వారా వాళ్ళకి తక్కువ చేసి ఇస్తా ఉన్నాం. ఒకవేళ ప్రైవేట్ కంపెనీ ఇస్తే క్రాస్ సబ్సిడీ అనేది ఎత్తవేయబడుతుంది. ఈ వినియోగదారులకు కూడా 8 నుంచి 12 రూపాయల దాకా ధర చెల్లించాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ విద్యుత్తు ప్రైవేటు వలన ఉద్యోగులకు, ప్రజలకు, రైతులకు, యావత్ దేశానికి కూడా మంచిది కాదని తెలియజేస్తూ వెంటనే విద్యుత్ సవరణ చట్టాన్ని వ్యతిరేకించాలి. చండీగఢ్ ఉద్యోగుల పోరాటానికి కూడా మా తెలంగాణ ఉద్యోగులందరూ మద్దతు తెలుపుతూ ఈరోజు వీటన్నిటిపైన మా మహాసభ తీర్మానం చేసిందని తెలియజేస్తా ఉన్నాం.
United Electricity Employees Union Telangana state का चौथा फोर्थ कॉन्फ्रेंस चल रहा है और ये कॉन्फ्रेंस में बहुत डिटेल में हम लोग चर्चा किए। जो केंद्र में मोदी सरकार है, ये सरकार आने के बाद सबसे ज्यादा हमला जो है वो बिजली के ऊपर किया गया। पहला जो बिल लाया गया वो है इलेक्ट्रिसिटी अमेंडमेंट बिल, जो 2014 से लाते गए और 2022 तक उसको पास नहीं कर पाए, अभी तक वो स्टैंडिंग कमेटी में है। ये बिल के तहत अगर स्टेट में आपका डिस्ट्रीब्यूशन नेटवर्क है, जो लाभदायक इलाका है वो इलाका का बिजली का डिस्ट्रीब्यूशन प्राइवेट कंपनी को दे देना पड़ेगा और प्राइवेट कंपनी जो है वो लाभदायक इलाका से मुनाफा लेके घर जाएगी। बाकी गांव में बिजली देने का काम जो है वो सरकारी संस्था का होगा। जो संस्था ऑलरेडी लॉस में है उसको और भी ज्यादा लॉस हो जाएगा। तो देश के बिजली वाले और देश के किसान ये बिल के विरोध में लड़े और लड़के अभी तक ये बिल को रोक के रखे। इसके बाद मोदी सरकार ने बताया कि क्रॉस सब्सिडी उठा देना है। क्रॉस सब्सिडी उठाने का मतलब क्या है? अगर आज के दिन में एक 3.5 हॉर्स पावर, 3.5 हॉर्स पावर का एक पंप एक किसान चलाता है 6 घंटा दिन में, 6 आवर्स, तो क्रॉस सब्सिडी उठा देने का मतलब है कि एक महीने में उसको 10,000 रुपए, 10,000 रुपीज उसको जो है इलेक्ट्रिसिटी का बिल देना पड़ेगा। तो क्रॉस सब्सिडी उठाने का मतलब है देश का खेती खत्म हो गया और छोटा बिजनेसमैन, छोटा उद्योग जो है वो भी खत्म हो जाना।
और उसके बाद मोदी सरकार ने लेके आया कि smart meter, prepaid smart meter बैठा दो। प्रीपेड स्मार्ट मीटर का मतलब है कि आपको पहले बिल भरना पड़ेगा, पैसा भरना पड़ेगा, उसके बाद में आपके घर में बिजली आएगी। महीने के 25 तारीख, 26 तारीख, 28 तारीख देखे कि आपके पास में मैसेज आ गया कि आपका अकाउंट बैलेंस खत्म, तो बिजली कट गया, और फिर जो है आप पैसा डालिएगा तब जाके आपके घर में बिजली आएगी। तो ऐसा करने से हमारे देश के 90% जो गरीब किसान, मजदूर, खेतियार मजदूर है, उनके घर में बिजली नहीं रहेगा। और ये करके भी खत्म नहीं हुए, सरकार ये 3 नंबर बार चुन के आने के बाद धराधर प्राइवेटाइजेशन का कार्रवाई शुरू की है। सबसे पहले हमला किया चंडीगढ़ के ऊपर। चंडीगढ़ का जो बिजली विभाग है वो एक बहुत ही लाभदायक बिजली विभाग है, जो महीने साल साल में 250-300 करोड़ रुपए करके प्रॉफिट करता था। वो बिजली विभाग को किसी से बात ना करके बेचने के लिए डाल दिया और बोला कि उसका बेस प्राइस है 175 करोड़ रुपए। 300 करोड़ रुपए प्रॉफिट करने वाला संस्था को 175 करोड़ रुपए में कोई बेचता है? देश का सरकार ऐसा करने के लिए उठ पड़ा है। वहां पे बिजली के कर्मचारी जनता मिलके अभी तक रोक के रखे हैं। यूपी में प्राइवेटाइजेशन करने का प्रोसेस शुरू किया है, जहां पे वहां का 72 जिले के अंदर में 48 जिला, 48 डिस्ट्रिक्ट्स का बिजली जो है प्राइवेट कंपनी के हाथ में चला जाएगा। राजस्थान में प्राइवेटाइजेशन का प्रोसेस शुरू किया है और यही काम यहाँ पे आपके जो तेलंगाना में भी सरकार है उन्होंने भी ऐसा ही काम करना शुरू किया। जो तेलंगाना का साउथ हैदराबाद सर्कल है वहां पे जो है बिजली का metering process, revenue collection process बोला गया कि ये प्राइवेट कंपनी को दे देगा। ये तो अपना यूनियन है जो लड़के अभी तक इनको रोक के रखा है, पर एक बार अगर यहाँ से प्राइवेट कंपनी रेवेन्यू कलेक्शन में आ गया तो जाके पूरा तेलंगाना का बिजली जो है प्राइवेट हाथ में चला जाएगा। तेलंगाना के बिजली के बारे में कल से हम लोग चर्चा किए। तेलंगाना का बिजली का परिस्थिति बहुत ही खराब है। आज के दिन में तेलंगाना में 19,500 मेगावाट बिजली की जरूरत है, जिसमें सिर्फ 6,500 मेगावाट तेलंगाना सरकार के अपने हाथ में है। मतलब 13,000 मेगावाट हर महीने जो है इनको जो है खरीदना पड़ता है और खरीदने के लिए जो प्राइवेट प्लेयर्स है उनसे ये लोग खरीदते हैं। पिछले कई साल में 6,000 मेगावाट, 6,000 मेगावाट सोलर लगा है, सरकार सब्सिडी देके लगवाया है प्राइवेट को, पर जो है सरकार अपने से नहीं लगवाया। और सरकार जो है पिछले 10 साल में पहले सरकार ने बोला था कि भद्राद्री में हम लोग जो है प्रोजेक्ट।
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.